ప్రొవైడ్ చేస్తున్నారు బట్ ఇంటి దగ్గర భోజనం ఆ ఏది ఎక్కడ మనకి మన ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది కొంతవరకు మేము గిన్నీసం తప్ప హౌ ఫార్ ఆర్ యూ ఫ్రమ్ ద ఎయిర్పోర్ట్ అమ్మ ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు కట్మండి ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం ఓకే వన్ అమ్మా మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మా ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి మీరు ఎక్కడున్నారో యూ హెవ్ టు స్టే దేర్ అమ్మా మేము బీ ఇన్ టచ్ విత్ యూ మేము కోఆర్డినేట్ చేస్తాం మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాం ఇస్తామా టైం టు టైం ఎవరీ టూ అవర్స్ వీ విల్ రీచ్ అవుట్ అమ్మా వీ విల్ గివ్ యూ ఫీడ్బ్యాక్ నథింగ్ టు వరీ ఐఎమ్ కోఆర్డినేటింగ్ విత్ మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ ఎక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ కనుక కరెంట్లీ హావ్ ఎ మెకానిజం విధానం తీసుకొచ్చడానికి కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము యాజ్ ఫున్ ఇట్ ఓపెన్ సార్ మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే మేము తీసుకుంటాం మేము కంగారు పడము వేర్ దేర్ అమ్మా టు వరీ అమ్మా సెకండ్ క్వశ్చన్ మీరు అందరు వైజాగ్ కదా